Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం మనకొచ్చే కొన్ని విచిత్రమైన ప్రశ్నలు, వాటికి ఋషులు ఇచ్చిన జవాబులేంటో చూద్దాం. నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను, ఎక్కడికి వెళతాను? ఈ జవాబులు తెలుసుకోవటానికి చేసే ప్రయత్నాన్ని సాధన అంటారు. అదే తీవ్ర తపనతో చేస్తే తపస్సు అంటారు. సరే, నేను ఎవరిని? మన ఋషులు చెప్పిన జవాబు, నేను అమృతపుత్రుడిని, పరమాత్మ అంశని. అది తెలియక కష్టాల్లో కొట్టుమిట్టాడుతున్నాను. సరే, ఎక్కడి నుంచి వచ్చాను? నేను విశ్వ చైతన్యమైన పరమాత్మ నుంచి వచ్చిన పరమాత్మ అంశని. అందుకే నేను సహజంగానే అమృతపుత్రుడిని. ఎందుకు వచ్చాను? ఎందుకు వచ్చానంటే నా క్రితం జన్మలలో చేసిన కర్మలని, అంటే పాపపుణ్యాల్ని పూర్తి చేసుకోవటానికి అందుకు తగిన జన్మని తీసుకుని ఈ భూమి మీదకి ఈ జన్మలో వచ్చాను. అందుకే ఆ విషయాన్ని నిరంతరం గుర్తు చేసుకుంటూ ఈ జన్మలో కొత్త కర్మలు కలుపుకోకుండా ధర్మబద్ధంగా జీవించాలి. దీనినే స్వధర్మాచరణ అంటారు పెద్దవాళ్ళు. తిరిగి నా అమృతత్వాన్ని పొందటానికి ఇది చాలా అరుదైన అవకాశమని ఋషులు ఎప్పుడూ చెప్తుంటారు. తర్వాత ఎక్కడికి వెళతాను అంటే నాకున్న ఒకే ఒక గమ్యస్థానం నేను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి తిరిగి వెళ్ళటమే. నేను పరమాత్మ పరబ్రహ్మ స్వరూపమైన విశ్వశక్తి నుంచి వచ్చాను, తిరిగి ఆ విశ్వశక్తిలోనికి వెళ్ళాలి. కానీ అక్కడికి వెళ్ళాలంటే నా పాపపుణ్యాలు అంటే ఎటువంటి కర్మలు మిగలకుండా పూర్తి అవ్వాలి. అందుకే కేవలం నా స్వధర్మాచరణ తప్ప మరేమీ పట్టించుకోకుండా, నా మనస్సు మాట కాకుండా కేవలం ఆత్మ చూపించే దారిలోనే నేను వెళ్ళగలగాలి. ఆత్మ చెప్పే మాటలు వినగలగాలి అంటే, అంటే మనకు వినిపించాలి అంటే అంతరంగం పరమశుద్ధంగా ఉండాలి. అది భగవంతుని పట్ల అనన్యమైన భక్తితో సాధ్యమవుతుంది. ఇక ఈ జన్మించటాలు, కష్టాలు, సుఖాలు, ఆశలు, నిరాశలు, విజయాలు, అపజయాలు, ద్వేషాలు, ప్రేమలు, భయాలు, సంతోషాలు ఇవన్నీ ఇక చాలు అనిపించగానే మరు జన్మకి కాకుండా జన్మరాహిత్యానికి తపన పడాలి. తపనని తపస్సుగా మార్చుకోగల సాధకులు అమృతత్వాన్ని పొందగలుగుతారని అంటారు మన ఋషులు.